ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ రామలక్ష్మిని అయితే అడుగుతూ ఉంటాడు, మీరు లండన్లో ఎక్కడుంటారో చెప్పండి మైథిలి గారు, మేము లండన్ వచ్చినప్పుడు హాయిగా మీ దగ్గరే ఉండొచ్చు, చూడాల్సిన ప్లేస్లన్నీ చూడొచ్చు కదా, మీరే దగ్గరుండి చూపించొచ్చు కదా అని అంటూ ఉంటాడు. రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, సీతాగారు నన్ను వదిలేలా లేరు, ఎలాగైనా రామలక్ష్మి అని నిరూపించడానికి తెగ ప్రయత్నం చేస్తున్నారు అని అనుకుంటూ ఇక పని మనిషితో చెప్తుంది, నా విజిటింగ్ కార్డు అక్కడుంది తీసుకురా అని చెప్పడంతో తనైతే విజిటింగ్ కార్డు తీసుకొచ్చి రామలక్ష్మి చేతికి ఇస్తుంది. రామలక్ష్మి ఆ కార్డుని సీతాకాంత్కిచ్చి, ఇది నా విజిటింగ్ కార్డు, ఈ అడ్రస్లోనే నేనుంటాను, మీరు లండన్ వచ్చినప్పుడు ఈ అడ్రస్కే రండి, కావాల్సినన్ని రోజులు ఉండి చూడాల్సినవన్నీ చూసి వెళ్ళొచ్చు అని రామలక్ష్మి చెప్తుంది. సీతాకాంత్ డైరీ రాసుకుంటూ ఉంటాడు. వల్లి అటువైపుగా వెళ్తూ సీతాకాంత్ రూమ్ వైపు తొంగి చూస్తుంది. ఇక డైరీ రాసుకోవడం గమనించి, ఏంటో ఈ బావగారు ఎప్పుడు చూడు ఏడ్చుకుంటూ డైరీ రాసుకుంటూ ఉంటాడు అని అనుకుంటూ మళ్ళీ ఒకసారి సీతాకాంత్ వైపు చూస్తుంది. కానీ సీతాకాంత్ మాత్రం నవ్వుతున్న ముఖంతో డైరీ రాయడం గమనిస్తుంది. ఏంటి ఎప్పుడు చూడు ఏడుపు ముఖంతో డైరీ రాసుకునే బావగారు ముఖం వెలిగిపోతుందేంటి ఈరోజు అని అనుకుంటూ అలాగే తొంగి చూస్తూ ఉంటుంది. సీతాకాంత్ డైరీలో ఇలా రాసుకుంటూ ఉంటాడు, నువ్వు నా రామలక్ష్మివని నాకు తెలుసు, కానీ మైథిలివి అని అంటున్నావు. నీ రూపము, నీ ప్రవర్తన, మాట తీరు అన్నీ రామలక్ష్మిలాగే నాకు అనిపిస్తూ ఉంది. కానీ ఎప్పటికైనా నువ్వే నా రామలక్ష్మివి అని నిరూపిస్తాను. నువ్వు అవునన్నా కాదన్నా నిన్ను మళ్ళీ నా భార్యగా చేసుకుంటాను అని రాసుకుంటాడు. సీతాకాంత్ను చూసి రామ్ అయితే, ఏంటి నాన్న ఎంతసేపు రాస్తావా డైరీ, రా నాన్న నాకు నిద్రొస్తుంది, రా పడుకుందామని పిలిచేటప్పటికి ఇక సీతాకాంత్ డైరీని క్లోజ్ చేసి వచ్చి పడుకుంటాడు. ఏంటి నాన్న మళ్ళీ రామలక్ష్మి గురించే రాసుకుంటున్నావా, ఇంతకీ ఎవరా రామలక్ష్మి చెప్పు నాన్న అని రామ్ అడుగుతాడు. ఇక సీతాకాంత్ అయితే, చూడు నాన్న, రామలక్ష్మి గురించి చెప్పాల్సిన టైం రాలేదు, కానీ నువ్వే అడిగావు కాబట్టి చెప్తున్నాను విను. రామలక్ష్మి నా ప్రాణం. ఎవరూ లేని నా జీవితంలోకి రామలక్ష్మి ప్రవేశించింది. అన్నీ తానై నాతో కలిసి బ్రతికింది నాన్న. రామలక్ష్మి ఎవరో కాదు, నా భార్యే అని చెప్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి నా భార్య అని చెప్పే సమయానికే రామ్ ఎప్పుడో నిద్రపోతాడు. రామ్ని చూసిన సీతాకాంత్ అయితే, రామలక్ష్మి గురించి అడిగావు, చెప్పే లోపల నిద్రపోయావు నాన్న, సరేలే ఇంకెప్పుడైనా చెప్తానులే అని తను కూడా పడుకొని నిద్రపోతాడు. సీతాకాంత్ ఎప్పుడెప్పుడు పడుకుంటాడా అని డోర్ దగ్గర వెయిట్ చేస్తున్న వల్లి అయితే సీతాకాంత్ పడుకోగానే దొంగలాగా వచ్చి ఆ డైరీని ఎత్తుకుని వెళ్ళిపోతుంది. బావగారు అంత సంతోషంగా డైరీ రాశారంటే ఇందులో ఏం రాసుంటారబ్బా అని దాన్ని చదువుతుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయం వెంటనే అత్తయ్య గారికి చెప్పాలి అని డైరీ ఎత్తుకొని గబగబా శ్రీలత రూమ్ వైపు వెళ్తూ ఉంటే సందీప్ ఎదురుపడి ఏంటి చేతిలో అని అడుగుతాడు. మన కొంపలు మునిగిపోయే మ్యాటర్ ఉందండి దీనిలో అని చెప్పడంతో ఏది చూపించు అని అడుగుతూ ఉంటే ఒకేసారి అత్తయ్యకి కూడా చూపిస్తాను, ఇద్దరు ఒకేసారి చదివి షాక్ అవుతురు రండి అని శ్రీలత రూమ్ దగ్గరికి వెళ్తారు.
శ్రీలత నిద్రపోతూ ఉంటే ఇక వల్లి అయితే ఈవిడొకటి పుష్టిగా తినడము నిద్రపోవడం తప్ప వేరే పని లేదు అనుకుని నీళ్లు తీసి ముఖం మీద చల్లి లేపుతుంది. ఉలిక్కిపడి నిద్రలేసిన శ్రీలత అయితే నీకేం పోయే కాలం వచ్చిందే, నిద్రపోయేదాన్ని నీళ్లు చల్లి మరీ లేపుతున్నావు ఎందుకు అని అడుగుతూ ఉంటే, అత్తయ్య గారు కొంపలు మునిగిపోతున్నాయి ఇక్కడ, మీకు నిద్ర ఎలా పడుతుంది, అసలు ముందు ఈ డైరీ చదవండి అని అంటుంది. ఇది సీత డైరీ కదా, నువ్వెందుకు తెచ్చావు, తీసుకెళ్ళి ఆడ పెట్టైపో అని చెప్తూ ఉంటే ముందు డైరీ చదవండి అత్తయ్య గారు అని తనకిస్తుంది. శ్రీలత డైరీ చదివి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక వల్లి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నేను మీకు ఆ రోజే చెప్పాను బావగారు మైథిలి చుట్టూ తిరుగుతున్నాడు అంటే మైథిలిని భార్యగా చేసుకునే ఉద్దేశం ఉంది అని, అదే నిజమైంది చూడండి. ఆ మైథిలి రామలక్ష్మి పోలికలతో ఉండడం వల్ల తనే రామలక్ష్మి అని అనుకుంటున్నాడు. తను ఒప్పుకోకపోయినా రామ్ కోసమైనా బలవంతంగా తనని ఒప్పించి పెళ్లి చేసుకునేలా ఉన్నాడు అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. సందీప్ కూడా ఇలా అంటూ ఉంటాడు, అవునమ్మా అన్నయ్య ఒంటరిగా ఉన్నాడు కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేదు, కానీ పెళ్లి చేసుకున్నాడంటే మళ్ళా మన పరిస్థితి మొదటికే వస్తుందమ్మా, ఏదో ఒకటి చెయ్యి అని సందీప్ చెప్తూ ఉంటే ఇక శ్రీలత అయితే అలా ఎందుకు జరగనిస్తాను, సీత జీవితంలోకి ఏ ఆడది రాకూడదు, అనుకోకుండా రామలక్ష్మి వచ్చింది కాబట్టే పైకి పంపించేశాను, ఇక మైథిలి వచ్చిందంటే మైథిలికి కూడా అదే గతి పడుతుంది. ఒకవేళ నన్ను కాదని మైథిలిని గాని పెళ్లి చేసుకుంటే ఏం చెయ్యాలో నాకు తెలుసు, తనని కూడా ఏదో ఒకటి చేసి పైకి పంపిస్తాను, మీరేం కంగారు పడకండి అని శ్రీలత చెప్తుంది. రామలక్ష్మి సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అనవసరంగా ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది, లేదంటే లండన్ వెళ్ళిపోయి ఉంటే సీతాగారికి ఎదురుపడి ఉండేదాన్నే కాదు. ఆ రంగాగాడి వల్ల అనవసరంగా లండన్ వెళ్లకుండా ఆగాల్సి వచ్చింది. వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే బాబుని అడ్డు పెట్టుకుని సీతాగారు నన్ను కలవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు, దూరంగా ఉంటే కలిసే అవకాశమే ఉండదు కదా అని అనుకుంటూ ఉంటుంది. అంతలో వాళ్ళ నానమ్మ తాతయ్యలు వచ్చి, ఏంటమ్మా నీ భర్త గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతారు. అవును తాతయ్య, వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే నా భర్త బాబుని అడ్డు పెట్టుకుని నన్ను కలవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ప్రతిసారి తప్పించుకునే అవకాశం ఉండకపోవచ్చు, అదే దూరంగా ఉంటే అసలు కలిసే అవకాశమే ఉండదు కదా అని తను చెప్తూ ఉంటుంది. నిజమేనమ్మా, మిమ్మల్ని విడదీసిన ఆ విధే మళ్ళీ మిమ్మల్ని కలిపే ప్రయత్నం చేస్తూ ఉంది, ప్రతిసారి మిమ్మల్ని కలిసేలా చేస్తూ ఉంది. మీరిద్దరూ ఎదురు పడకుండా ఉండాలంటే దూరంగా ఉండటమే మంచిది అని వాళ్ళ తాతయ్య కూడా చెప్తూ ఉంటాడు. అంతలో డోరు తట్టిన శబ్దం వినిపించడంతో రామలక్ష్మి వెళ్లి డోర్ తీస్తే సీతాకాంత్ బాబు నిలబడి ఉంటారు. స్కూల్ ఎటు మూసేసున్నారు కదా, ఇంటి దగ్గరే పాఠాలు చెప్తారని బాబుని ఇక్కడికే తీసుకొచ్చాను అని సీత చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి కోపంగా, ఏంటండి మీరసలు నా పరిస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోరా? ఇప్పుడున్న పరిస్థితిలో నేను పాఠాలు చెప్పే స్థితిలో ఉన్నానా?
మీ బాబుని అడ్డు పెట్టుకుని నన్ను కావాలని విసిగిస్తున్నారు. మీ బాబు మీరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. అయినా మీ బాబుకి మీరే పాఠాలు చెప్పుకోండి, వాడికి అన్నీ తెలుసు, కావాలని వాడు నాటకాలు ఆడుతున్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళండి, ఎప్పుడు ఇక నా కంటికి కనిపించకండి అని రామలక్ష్మి కోపంగా చెప్తుంది. ఇక రామ్ అయితే, మిస్ నేను నాటకాలు ఆడడం లేదు మిస్, నిజమే చెప్తున్నాను, మీ దగ్గరే చదువుకుంటాను మిస్ అని ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతాడు. రామ్ ఏడుస్తూ బయటికి వెళ్లడంతో సీతాకాంత్ కూడా వాడి వెనకే వెళ్తాడు. ఇక రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అయితే, చాలా తప్పు చేశావమ్మా, అనవసరంగా బాబుని ఎందుకు తిట్టావు, ఆ పసివాడి మనసు బాధపడుతుంది కదా అని అంటూ ఉంటే, నిజమే తాతయ్య, కానీ అలా తిడితే కానీ వాళ్ళు నా దగ్గరికి రాకుండా ఉంటారేమో అని అలా చేశాను. ఇలా కఠినంగా ఉంటేనే వాళ్ళు నా గురించి ఆలోచించుకుంటా ఉంటారు తాతయ్య అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్తో రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. అసలు రామలక్ష్మి రామలక్ష్మి అని నా ప్రాణాలు తీస్తున్నావు, అసలు ఇంతకీ ఎవరా రామలక్ష్మి, నన్నెందుకు రామలక్ష్మి అని అంటున్నావు అని అడుగుతూ ఉంటే, రామలక్ష్మి ఎవరో కాదు, నా భార్య, నా ప్రాణం, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ తను నాకు దూరమైంది. నా భార్య రూపంలో ఉన్న నువ్వు నా రామలక్ష్మివే అయి ఉంటావన్న ఆశతోనే ఇలా మాట్లాడాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని సీతాకాంత్ చెప్తూ ఉంటే, చూడండి సీతాగారు, ఇంకొకసారి రామలక్ష్మి అని నన్ను వేధించారంటే మీ మీద నేను హరాస్మెంట్ కేసు పెట్టాల్సి వస్తుంది. ఇక మీదట నా వెంటపడి రామలక్ష్మి అంటూ నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నిజంగా తను రామలక్ష్మి కాదా, నిజంగా మైథిలియేనా? నా ప్రవర్తన వల్ల మైథిలి గారు ఇబ్బంది పడి ఉంటే ఇక జీవితంలో తనని బాధ పెట్టకూడదు అని అనుకుంటూ ఉంటాడు.